ఇక్కడికి ముఖ్య అతిథులుగా
కూర్చోరా మీరు.
ముఖ్య అతిథులుగా మన డోన్ నియోజకవర్గం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ లోకల్గా వచ్చిన టీడీపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు, సిఐటియు, అదేవిధంగా ఐఎన్టీయూసీ ఫెడరేషన్ నాయకులు, అదే సిపిఐ నాయకులు, సిపిఎం పార్టీ నాయకులు ఈ మా రాస్తారోకకు మద్దతు ప్రకటించినందుకు ధన్యవాదాలు.
కొంచెం వెనక్కి జరగండి. ఆయన రమ్మని, ఆయన రమ్మని, ఆయన వెనక్కి రమ్మని.
అదేవిధంగా దాదాపుగా ఒక సంవత్సరం నుండి కంపెనీ మూతపడి దాదాపులో అందులో ఉండబడిన కొంతమంది కార్మికులు కొంతమంది కార్మికులు పర్మనెంట్ గా చేసే వాళ్ళని వాళ్ళ ఇబ్బందులు ఏమో తెలియదు, కానీ పూర్తి వివరాలు అయితే నేను అడగలేదు. అయితే ఇప్పటికే పదహైదు రోజులు నిరాహార దీక్ష చేస్తున్నారు. పద్దె పద్దెనిమిది రోజుల నుండి నిరాహార దీక్ష చేస్తున్నారు. పద్దెనిమిది రోజుల నుండి నిరాహార దీక్ష చేసినప్పుడు వాళ్ళని వెంటనే కార్మిక శాఖలు కావచ్చు, అదే విధంగా యాజమాన్యం కావచ్చు, ఇతర పొలిటికల్తో కూడా చర్చించి వాటిని పరిష్కరించడానికి కూడా ప్రయత్నం జరగలేదు అనేది మాకు అనిపిస్తుంది. మొన్ననే చర్చలు అన్నారు, మళ్ళీ చర్చలు ఏమైనాయో మనకు తెలియదు. అయితే నేను ఈ సభాముఖంగా ఒకటే చెప్పదలుచుకున్నా, ఇక్కడ ఉండబడిన కార్మిక వర్గానికి, కార్మిక వర్గం మొత్తం అంతా కూడా ఒకటి, కార్మికులు ఏ రంగులో ఉండనా, ఏ మతంలో ఉండినా, ఏ కార్మికుడైనా సరే ఆ కార్మికులకు మేము ఖచ్చితంగా సిఐటియుగా, సిపిఎం పార్టీగా మద్దతు ప్రకటిస్తాం. అయితే ఈ రోజు కొత్త కాదు, ఇక్కడికే సూర్యప్రకాష్ రెడ్డి గారు వచ్చారు. దాదాపుగా వాళ్ళకు అనుభవాలు ఉన్నాయి. దాదాపుగా గతంలో పేపర్ మిల్లు మూతపడిన దాన్ని కూడా తెరిపించిన ఘటనలు భాస్కర్ రెడ్డి గారికి ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇది కూడా వాళ్ళ హయాంలోనే, టీడీపీ హయాంలోనే పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ, అదే పార్టీ టైంలో కూడా మనకు ఫ్యాక్టరీ మూతపడిన ఆరు సంవత్సరాలు మూతపడినా తెరిపించగలిగినారు. అయితే ఈ రోజు మన ఎమ్మెల్యే గారు అనుకుంటే గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ కార్మికులకు న్యాయం చేయడానికి, వాళ్లకు న్యాయమైన బకాయిలు రప్పించడానికి, అదే విధంగా కంపెనీని రన్ చేయడానికి కృషి చేయాలని చెప్పేసి మేము సిఐటియు సిపిఎం పార్టీగా మనవి చేస్తున్నాం. అదే విధంగా ఇక్కడ ఉండవన్న కార్మిక వర్గానికి, అదే విధంగా లోకల్ గా ఉండబడిన మండలంలో ఉండబడిన చదువుకొని యువత యువకులు మొత్తం వందల మంది ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉండవన్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి, అదే విధంగా.